మీ బంధువులతో బంధుత్వం కలుపుకోవాలని లగెత్తుతున్నారా? మీ దగ్గర మనీ లేనిది ఎవ్వరూ ఎప్పటికీ కలుపుకోరు. మనీ ఉంటేనే నీ దగ్గరికి వాళ్ళు లగెత్తుకుంటా వస్తారు. నువ్వు బంధుత్వం కలుపుకోవాలని నువ్వు లగెత్తక్కర్లా. నీ దగ్గర 1 కోటి రూపాయలు ఉన్నాయని చెప్పు, నీ వెనకెడితే కుక్కల్లాగా తిరుగుతారు. బంధుత్వం అనేది డబ్బులతోటే ముడిపడి ఉంటుంది. ఆపదలో ఉన్నప్పుడు ఆదుకున్నవాడే వాడు నిజమైన నీకు బంధుత్వం. నువ్వంటే ఆప్యాయత. డబ్బులున్నప్పుడు వచ్చే బంధుత్వం నీకొద్దు. నిజాయితీగా నువ్వు కష్టాల్లో ఉన్నప్పుడు వస్తారు చూడు, ఆ బంధుత్వాన్ని నమ్ముకో, అది కలకాలం నిలబడుతుంది. డబ్బులుంటే వచ్చే బంధుత్వం డబ్బులు లేకపోతే మళ్ళీ వెళ్ళిపోతుంది. అందుకనే అలాంటి బంధుత్వం కోసం లగెత్తమాకండి. నేను ఆపదలో ఉండాను అంటే నీకు ప్రాణం ఇచ్చేవాళ్ళు కావాలి. వాళ్ళు బయట వాళ్ళైనా పర్వాలేదు. నేను ఒకటి చెప్పనా, అయినోళ్ళ కన్నా పరాయి వాళ్ళే బెస్ట్. అయినోళ్ళు మనం బాగుపడుతుంటే వెనక్కి లాగుతారు, పరాయి వాళ్ళు నువ్వెక్కటానికి ఇంకా లుక్షణేస్తారు. అయినోళ్ళకి పరాయి వాళ్ళకి తేడా అది. ఊరికైనోళ్ళు అయినోళ్ళని లగెత్తమాక. నిజమైన బంధుత్వం ఎవరా అని తెలుసుకో. అప్పుడు ఎవరి బంధుత్వం.